హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో కొన్ని మంచి మంచి టిప్స్తో మీ ముందుకు వచ్చాను. వీడియో మొత్తం చూశాక నచ్చిందంటే ఒక లైక్ చేసి షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టిప్ ఏంటి అంటే, ఇలాంటి గాజు బౌల్స్ ఉంటాయి కదా, వీటిల్ని మనం నీళ్ళతో కడిగిన తర్వాత బోర్లించి పెడతాము. అలా బోర్లించి పెట్టినప్పుడు లోపల వరకు గాలి అనేది పోదనమాట. అప్పుడు లోపల చెమ్మ అనేది ఆరదు. అయితే ఈ గాజు బౌల్స్ని లోపల వరకు నీట్గా చెమ్మ లేకుండా ఆరేలా ఎలా చేసుకోవాలో ఈ టిప్ తోటి మీకు అర్థమైపోతుంది. బట్టలకు పెట్టుకునే క్లిప్ ఉంటుంది కదా, అది ఒకటి తీసుకొని ఇక్కడ వీడియోలో చూపించాను కదా, ఈ బౌల్కి ఇలా పెట్టేసి బోర్లించామంటే ఈ గ్యాప్లో గాలి అనేది లోపలికి వెళ్ళి లోపల చెమ్మ కూడా పూర్తిగా ఆరిపోతుంది అనమాట. మనం తర్వాత ఒకసారి నీట్గా తుడిచేసి పెట్టేసుకున్నామంటే ఎలాంటి చెమ్మ కూడా ఉండదు, నీట్గా ఉంటాయి. ఈ టిప్ నచ్చిందంటే వీడియోని ఒక లైక్ అయితే చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటి అంటే, పిల్లలు పెన్నులు అయితే వాడుతూ ఉంటారు కదా రాసుకోవడానికి. అయితే పెన్స్లో ఇంక్ అయిపోయిన తర్వాత ఈ పెన్లు అనేవి పడేస్తూ ఉంటారు. అయితే వాటి క్యాప్లు పడేయకుండా ఏ విధంగా రీయూజ్ చేసుకోవాలనేది ఇక్కడ నేను చూపిస్తానండి. ఇలాంటి ప్యాకెట్స్ ఉంటాయి కదా, బిస్కెట్స్ కావచ్చు, ఏదైనా గ్రోసరీ కావచ్చు, ఇలాంటి ప్యాకెట్స్ మనం ఓపెన్ చేసుకున్న తర్వాత వీటిని ఇలాగే వదిలేస్తే లోపల ఉండే పదార్థాలు అనేవి మెత్తగా పోతాయి. అలాగే గ్రోసరీ అయితే పురుగు అనేది చేరిపోతుంది అనమాట. అలా కాకుండా నీట్గా లోపలవి అసలు చెడిపోకుండా మెత్తగా అయిపోకుండా ఉండాలంటే చూడండి, ఇక్కడ నేను వీడియోలో చూపించాను కదా, ఈ కవర్ని ఇలా మడిచేసి పెన్ క్యాప్ తీసుకొని ఈ విధంగా పెట్టేసామంటే లోపల ఉండే పదార్థాలు మెత్తగా అవ్వవు, గ్రోసరీ అయితే అసలు పాడవదు అనమాట. సో ఈ టిప్ కూడా చాలా బాగా యూజ్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా మనము పప్పు ఉడికించేటప్పుడు, అది కుక్కర్లో అండి, కుక్కర్లో పప్పునైతే ఉడికించేటప్పుడు ఒక్కోసారి పైకి పొంగిపోతూ ఉంటుంది కదా, అలాంటప్పుడు ఈ టిప్ని అయితే ఫాలో అవ్వండి, అస్సలు పైకి అనేది రాదు. ఒక స్పూన్ తీసుకొని ఈ పప్పులో ఈ విధంగా పెట్టేసుకోవాలి. పెట్టేసి కుక్కర్ మూతని క్లోజ్ చేసేసి స్టవ్ మీద పెట్టేసుకున్నాక విజిల్స్ వస్తాయి కదా, చూడండి పప్పు అయితే అస్సలు పొంగదు అనమాట ఈ విధంగా కనుక చేసుకుంటే. విజిల్స్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకొని ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. మూత ఓపెన్ చేసి లోపల పప్పు మాత్రం నీట్గా ఉడికిపోయింది. ఇప్పుడు ఈ స్పూన్ని బయటికి తీసి మనం పప్పునైతే ఎనుపుకోవచ్చండి. ఈ టిప్ కూడా బాగా యూజ్ అవుతుంది పప్పు పొంగిపోయేటప్పుడు, ఒకసారి ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటి అంటే, మన ఇంట్లో రిమోట్స్ ఉంటాయి కదా, టీవీ కావచ్చు, ఏసీ కావచ్చు, అప్పుడప్పుడు దుమ్ము అనేది చేరిపోతూ ఉంటుంది కదా, ఇట్లా క్లాత్తో క్లీన్ చేసుకుంటే లోపల వరకు ఉండే దుమ్ము అనేది క్లీన్ అవ్వదు. మన పాత బ్రష్లు ఉంటాయి కదండి, వాడి తీసేసిన బ్రష్లు, ఆ బ్రష్ను ఒకటి తీసుకొని ఈ విధంగా క్లీన్ చేసామంటే లోపల వరకు ఉండే ఆ దుమ్ము మొత్తం కూడా నీట్గా క్లీన్ అయిపోతుంది. అంటే లెటర్స్ మధ్యలో దుమ్ము అనేది ఉంటుంది కదా, అది కూడా మొత్తం క్లీన్ అయిపోతుంది అనమాట. ఈ టిప్ కూడా బాగా యూజ్ అవుతుందండి, తప్పకుండా ట్రై చేయండి. టిప్ నచ్చితే లైక్ చేయండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ప్లీజ్ అండి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లాస్ట్ టిప్ ఏంటి అంటే, మనము అప్పుడప్పుడు బట్టల్ని వాష్ చేసేటప్పుడు షర్ట్ జోబీస్ కానీ ప్యాంట్ జోబీస్ కానీ చూడకుండా వేసేస్తూ ఉంటాం మర్చిపోయి హడావిడిలో. అలాంటప్పుడు ఆ పాకెట్స్లో ఏదైనా ఇలా మనీ కనుక ఉన్నట్లయితే తడిచిపోతాయి కదా, అలాంటప్పుడు వాటిని వెంటనే మనము నార్మల్ నోట్స్ లాగా ఎలా చేసుకోవచ్చు అంటే ఎండలో పెట్టే పని లేకుండా ఇలా చేసుకుంటే చాలా వెంటనే హాఫ్ మినిట్లో మనకి మామూలుగా అయిపోతాయి అన్నమాట.
అయితే స్టవ్ ఆన్ చేసుకొని ఇలా ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ని హీట్ చేసుకోవాలి. లైట్గా హీట్ చేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు తడిచిన నోట్లు ఏవైతే ఉన్నాయో వాటిల్ని ఈ విధంగా పెట్టేసి రెండు వైపులా కూడా మనం చేతితో అలా అనేసి తీసేసామంటే నార్మల్ నోట్స్ లాగా అయిపోతాయి అన్నమాట. అంటే వెంటనే ఆరిపోతాయి ఆ హీట్కి. అయితే మనము స్టవ్ని ఆన్లో ఉంచి ఇలా చేయొద్దండి, నోట్స్ కలర్ చేంజ్ అయిపోతాయి అన్నమాట. ఫస్ట్ ప్యాన్ని హీట్ చేసుకొని తర్వాత ఈ విధంగా చేయండి, స్టవ్ ఆఫ్ చేసుకొని. ఈ టిప్ కూడా చాలా బాగా యూజ్ అవుతుంది, ఒకసారి ట్రై చేసి చూడండి. నచ్చితే లైక్ చేయండి. ఈ వీడియోలో టిప్స్ అన్నీ కూడా మీకు బాగా యూజ్ అవుతాయి అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching.